నమస్తే అండి, welcome to our channel. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ మనకి ఉగాదితో మనకి తెలుగు సంవత్సరం మొదలైంది. అయితే ఉగాది అని యుగాది అని పిలుస్తూ ఉంటాం మనము. ఇక్కడ ఈ ఉగాది అనే ఉగాది పండుగ మనము తెలుగు ప్రాంతాల్లోనే కాకుండా మనకి కన్నడిగులు, మహారాష్ట్రియన్స్ వీళ్ళు కూడా కొన్ని ప్రాంతాల వారు, అంటే చాంద్రమానం ఫాలో అయ్యే వాళ్ళంతా కూడా ఈ ఉగాదిని ఈ రోజు నుంచి చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి మనకి మొదలవుతుంది. ఇప్పుడు మన క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోయింది. ఇంకా ఈ రోజు నుంచి మనకి విశ్వావసు నామ సంవత్సరం, ఇది 39వ సంవత్సరం అన్నమాట. మనకి తెలుగు సంవత్సరాలు మొత్తం 60 సంవత్సరాలుగా మనకి ఉన్నాయి. అందులో ప్రభవ నుంచి అక్షయ వరకు 60 సంవత్సరాలు. అయితే ఈ 60 సంవత్సరాల పేర్లు ఎలా పుట్టాయో అనేది ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే ఒకటి ఉందండి. ఒక పురాతన గాథ ఉంది, అదైతే నేను ఇప్పుడు చెప్తాను మీకు. అదేంటంటే పూర్వం మనకి నారద మహర్షి మనకు తెలుసు కదా అందరికీ. ఈ నారద మహాముని ఆయన గొప్ప తపస్సంపన్నుడు, నిరంతరం నారాయణ నామం తప్పితే ఆయనకి ఏమీ తెలియదు. అయితే ఒకసారి ఆయనకి గర్వం వచ్చిందిట, అహంకారంగా నాకేంటి సాక్షాత్తు విష్ణుమూర్తే అంశే నేను అని ఇలాంటి కొంచెం ఆ భావన కలిగిందిట. నారద మహాముని యొక్క మనసులోని భావన గ్రహించిన విష్ణుమూర్తి సరే ఏదైనా ఒక లెసన్ అయితే చెప్పాలి అని అనుకున్నట్ట నారద మహామునికి. అనుకుని ఏం చేశారట, సరే ఒకరోజు నారద మహాముని ఇలా వెళ్తున్నారట. వెళ్తున్నప్పుడు పొద్దున్నే సంధ్య వార్చడానికి ఆ నదీ తీరానికి వెళ్ళారట. ఆ నదిలో స్నానం చేద్దామని దిగంగానే మళ్ళీ బయటకు వచ్చేసరికి ఆయన ఆ స్మృతి అంతా మర్చిపోయి, ఆ గత స్మృతి ఏదైతే ఆయన నారదుడు అని నారాయణ విష్ణుమూర్తి భక్తుడని మర్చిపోయారట. ఒక అప్సరసగా మారిపోయారట ఆయన. మారిపోయినప్పుడు ఆ పూర్వజన్మ వృత్తం అంతా మర్చిపోయారు కదా ఆయన, పూర్వాశ్రమంలో ఏం జరిగిందనేది. ఆ అప్సరస ఆవిడ్ని చూసి ఒక రాజుగారు మోహించారు. మోహించి వివాహం చేసుకున్నారనమాట. వారిద్దరికీ 60 మంది సంతానం కలిగారు. అయితే రాజులంటే యుద్ధాలకు వెళ్ళడం అది సర్వసామాన్యమే కదా. అలా యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ 60 మంది కూడా మృత్యువాత పడ్డారు. ఆ మృత్యువాత పడ్డప్పుడు ఈ చాలా బాధపడ్డాడనమాట. ఆ రాణిగారు చాలా బాధపడింది. బాధపడి మళ్ళీ భగవన్నామ లో రావడంతో అతని పూర్వాశ్రమం మళ్ళీ జ్ఞాపకం వచ్చిందనమాట. అయ్యో నా పిల్లలందరూ ఇలాగే ఏంటి ఏం చేయాలనుకుంటే విష్ణుమూర్తి మళ్ళీ ప్రత్యక్షమై అతనికి మళ్ళీ పూర్వాశ్రమంలో అతను ఏంటో అయితే బాధపడద్దు, నీ యొక్క 60 మంది సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు. ఆ పిల్లలు కాలం అనే సంవత్సరానికి ప్రతినిధులుగా నిలుస్తారు అని చెప్పారట. అందుకని ఆ వారి సంతానమే ఇప్పుడు మన సంవత్సరాలుగా మనం పరిగణలోకి తీసుకుంటున్నట్టు మనకు ఒక ప్రాచీన గాథ ఉంది. అయితే మనకి ఇప్పుడు అందరికీ ఒక సందేహం అయితే వస్తుంది, ఏంటండి విష్ణుమూర్తి అంటారు, నారదుడు అంటారు, 60 మంది పిల్లలు, ఈ 60 మంది పిల్లల పేర్లు మనకి సంవత్సరాలుగా ఏంటి అన్న ఒక ఆలోచన అయితే ఖచ్చితంగా అందరికీ మనకి ఉంటుంది. కానీ ఒక్కటి మనం ఎప్పుడు గమనించాలండి, ఇప్పుడు రామాయణం అనేది జరగలేదు, మహాభారతం అనేది జరగలేదు అని మనం చెప్తుంటారు. కానీ ఆ రామాయణం జరిగింది, ఆ వారధి, ఆ రామసేతు ఇప్పటికీ మనం అది అక్కడ మనకి రామేశ్వరం దగ్గర ఉందండి. ఆ రామసేతు నిర్మాణం ఇప్పటికీ ఉందని మనకి విదేశీయులు సైతం మనకి కనుక్కొని చెప్పారు. అలాగే మనకి ద్వారకా మునిగిపోయింది, ఆ యొక్క ఆనవాళ్ళు కూడా మనకి ఇప్పుడు ద్వారకాలో మనకు కనపడుతున్నాయి అన్నమాట భూగర్భంలో. కాబట్టి అవి కరెక్ట్ అయినప్పుడు ఈ పురాణ గాథలన్నీ కూడా మనం కరెక్ట్ అని నమ్మాలి. తర్వాత ఒకవేళ ఈ పురాణ గాథలన్నీ మనకి ఎట్లా అంటే ఋషులు మనకి చెప్పి మనకి అర్థమయ్యే తీరులో వాటికి అందించాలి అనే ఉద్దేశంతో ఇలా మనకి చాలా తేలికగా అందించారు. అయితే దీని అంతరార్థం ఒకటి, అర్థం ఒకటి, రెండు వేరువేరుగా ఉంటాయండి. దీన్ని మనం మామూలుగా బాహ్యంగా చూస్తే 60 మంది 60 సంవత్సరాలుగా వాళ్ళ పేర్లు ఉన్నాయని మనం చెప్పుకుంటాం. కానీ అసలు ఇక్కడ వీళ్ళు అసలు ఆ మీనింగ్ అంతరార్థ పరంగా మనం చూస్తే కనుక ఒక అహంకారం, ఒక గర్వం, ఒక వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి అయినా అతని అధపాతాళాన్ని తొక్కివేస్తుంది అనే ఒక సూత్రం అయితే ఇక్కడ ఉందని మనం గమనించాలండి. ఎందుకంటే నారదుడికి తెలియదా, నారదుడు సాక్షాత్తు విష్ణుమూర్తి అంశం. ఇవన్నీ మనకి చెప్పడానికి వాళ్ళు వాళ్ళ అవతారాల్లో ఇలాంటి కథలు ఇలాంటివి అన్నీ జరిగాయి అన్నమాట. ఎందుకంటే మనకి నేర్పించడం కోసమే కదా. లేకపోతే రాముడికి తెలియదా అండి? ఆ రామాయణం అంతా ఎందుకు జరిగింది? రాముడు దేవుడు కదా, నారాయణుడే కదా, నరుడు రూపంలో మనకి తెలియజేయడానికి వచ్చారు. అలాగే కృష్ణుడు అన్ని కష్టాలు ఎందుకు పడ్డాడు? మన కష్టం విలువ తెలియచేయడం కోసం. కష్టాలు వస్తే ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవాలి. కష్టం అనేది ఎంతటి వ్యక్తికైనా కష్ట సుఖాలు ఉంటాయనేది ఇవన్నీ మనకు నేర్పడానికే కదా. సో మనం ఇవన్నీ పక్కన పెట్టి ఈ కథలోని ఒక నీతిని మనము ఈ సంవత్సరం తెలుసుకుందాం అన్నమాట. అంటే మనం గర్వంని అహంకారాన్ని విడిచి భగవత్ పాదాలు పట్టుకుంటే మనకంతా సజావుగా జరుగుతుందన్నమాట. అలాగే మనం ఇప్పుడు పంచాంగ శ్రవణం అని, ఈ పంచాంగం అంటే తిథివార నక్షత్ర యోగకరణ ఇవన్నీ 5 వింటే సంపదలని, తర్వాత ఆరోగ్యము, ఇలా అన్నీ మనకు చెప్తున్నారు. ఇవన్నీ వింటే ఇవి జరుగుతాయని. అసలు పంచాంగ శ్రవణం వింటే ఇవన్నీ నిజంగా జరుగుతాయా అని మనకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ అంతా చాలా తెలివిగా ఉంది కాబట్టి. పూర్వం అంటే అందరికీ రాకపోవచ్చు, కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్ అందరికీ ఈ అనుమానం వస్తుంది. అది వింటే ఎందుకు వస్తుంది? అది వింటే ఖచ్చితంగా అన్ని ఆరోగ్యము సంపదలు కలుగుతాయండి. ఎలాగో నేను చెప్తాను. పంచాంగంలో ఇప్పుడు మనకి నవనాయక ఫలితాలని చెప్తారు మొత్తం. అంటే మనకి విశ్వాన్ని, ఇప్పుడు విశ్వం గురించి అండి, జ్యోతిష్యం అనేది ఏంటి, వేదాంగం. ఇది ఖగోళ శాస్త్రం అంతా మనకు చెప్తూ ఉంటారు. ఈ ఖగోళ విజ్ఞానం అంతా మనకి ఈ విశ్వానికి సంబంధించింది. అక్కడ నవనాయక ఫలితాలు అంటారు. రాజు, మంత్రి, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు ఇవి వీటి మీద ఈ చక్రం మీద తిరుగుతూ ఉంటుంది. అలాగే మన పర్సనల్గా మనం జాతకాలు చూసుకున్నట్లయితే మనకి ఆ గ్రహాలు మనకి ఆ రాశిలో ఎప్పుడు వస్తాయి, ఏంటి దాని ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనకు చెప్తారు. మనం ఇవన్నీ తెలుసుకోవడం వల్ల ఏంటంటే మనం ముందు జాగ్రత్త పడటం కోసం ఫలానా టైంలో ప్రపంచవ్యాప్తంగా ఏదో లేకపోతే అక్కడ ఆ వాతావరణ పరిస్థితుల్లో గ్రహాల వల్ల ఏదో సునామీలో లేదంటే ఇంకేవో ఇంకేవో వస్తాయని చెప్తుంటారు ఉపద్రవాలు. వాటికి ముందు జాగ్రత్త చర్యలు మనం తీసుకుంటామని అలా చెప్తారు. అలాగే మన జాతకంలో కూడా ఫలానా టైం మీకు బాగాలేదు అంటే ఆ టైంలో ఆరోగ్యపరంగా బాగాలేదంటే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా నష్టపోతా ఉంటే ఆర్థిక పరంగా మనం ఎలా జాగ్రత్త పడాలి అనేది నేర్పడం కోసం మాత్రమే మనకి ఈ జ్యోతిష్యం. అంతేగాని దినఫలాలు వారఫలాలు చూసేసి భయపడిపోయి అదేదో ఆ గండం అంటారు, ఈ గండం అంటారు, షష్టగ్రహ కూటాలు అంటారు, మనం భయపెట్టేసి భయపెట్టేసి చూస్తుంటేనే భయపడిపోయాయి చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అదే మనం సంతోషంగా నాకేంటి హాయిగా భగవద్ధ్యానం చేసుకుంటున్నా, నాకేమీ కాదు అని అనుకుంటే హ్యాపీగా ఉంటారండి. అసలు will power అనేది మనిషికి చాలా ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడు కూడా మన భగవద్ధ్యానం అనేది తప్పకుండా చేసుకుంటూ ఉంటే
సమస్యలు మన
దగ్గరికి రావు. ఆ నామస్మరణే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ ఉగాది అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని అనుకుంటూ మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరో 10 మందికి షేర్ చేస్తారని అనుకుంటూ మరోసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. స్వస్తి.